టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కొత్తగా గెలిచిన ఎంపీలతో భేటీ అయ్యారు. మొత్తం 9 మంది ఎంపీలు ప్రత్యక్షంగా హాజరు కాగా మిగిలిన వారు జూమ్ ద్వారా మీటింగ్ కు హాజరయ్యారు. ఈ భేటీలో ఎంపీలకు చంద్రబాబు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా ఓ ఆసక్తికరణ ఘటన చోటు చేసుకుంది. ఒక సామాన్యమైన కార్యకర్తకు, చిన్న నేతలకు కూడా పార్టీలో పదవుల అవకాశాలు కల్పించే విధంగా తన నిర్ణయాలుంటాయని చంద్రబాబు తెలిపారు. పార్టీ కోసం కష్టపడి విధేయతతో ఉంటే పదవులు వస్తాయని, దానికి విజయనగరం ఎంపీగా గెలిచిన కలిశెట్టి అప్పలనాయుడే ఉదాహరణ అని పేర్కొన్నారు. అప్పలనాయుడుకు ఎంపీ టికెట్ ఇస్తే చాలు మంది పెదవి విరిచారు. అయితే ఆయన కష్టపడి పనిచేసి అందరినీ కలుపుకొని ఎంపీగా విజయం సాధించారన్నారు.